అందరికీ నమస్కారం. ఎండు నెత్తళ్ళు మామిడికాయ కూర కోసం ఒక కప్పు ఎండు నెత్తళ్ళు శుభ్రంగా కడిగేసుకుని నూనెలో వేయించుకోవాలి. దాంట్లోకి 3 ఉల్లిపాయల వరకు సన్నగా కట్ చేసుకుని, ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఈ రెండు కలిపి దోరగా వేయించుకోవాలి. ఉప్పు వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి మూత పెట్టేయాలన్నమాట. మగ్గుతుంది, బాగా మగ్గాలి. ఉల్లిపాయ అంతా వేగేంత వరకు మనం మూత పెట్టి వేయించుకుంటూ మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండాలి. బాగా ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఒక పచ్చి మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. దీన్ని కూడా కాసేపు వేయించుకొని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. ఇది మగ్గిపోయిన తర్వాత కారం వేసుకోవాలి కూరకు సరిపడా. దీంట్లో మసాలాలు ఏమీ వేయక్కర్లేదండి. మామిడికాయ ఫ్లేవర్తో కూర చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా సింపుల్గా కర్రీ వేసవికాలంలో చాలా బాగుంటుందన్నమాట. కారం కొంచెం వేగిన తర్వాత కూరకి సరిపడినన్ని నీళ్లు వేసేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని మగ్గించుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఈ కూర చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏ మసాలాలు లేకుండా సింపుల్గా వండిన కూర అన్నమాట. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ ఎండు నెత్తళ్ళ కూర. వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Thank you. Thanks for watching.